Hello friends, good morning. నా పేరు సలీం, నేను హైదరాబాద్లో ఉంటాను. సో ఈరోజు నేను ఒక గొప్ప అద్భుతమైన ఆపర్చునిటీ గురించి చూపించబోతున్నాను. సో ఇక్కడ ఏంటంటే మీరు ఎలాంటి పెట్టుబడి పెట్టకుండా, మీరు ఎవరితో పెట్టుబడి పెట్టించకుండా, మీరు చేస్తున్న పని చేసుకుంటూ పార్ట్ టైంలో రోజు రెండు రెండు నుంచి మూడు గంటలు కనుక చేయగలిగితే మీరు ఇక్కడ ఒక ఎక్స్ట్రా ఇన్కమ్ తీసుకోవచ్చు. ముప్పై వేల నుండి నలభై వేలు, యాభై వేలు, లక్ష రూపాయలు, లక్ష పైన గిట తీసుకోవచ్చు. మరి పెట్టుబడి పెట్టకుండా ఇన్కమ్ ఎలా వస్తుందో ఇప్పుడు నేను చూపించబోతున్నాను. సో దీన్ని అంటాం కన్జ్యూమర్ ఎంపవర్మెంట్ ప్రోగ్రామ్. కన్జ్యూమర్స్ అంటే ఎవరు? మనం అందరం కన్జ్యూమర్సే. ఇన్ని రోజుల నుంచి మనకు కావాల్సిన ప్రోడక్ట్ సబ్బులు, పేస్ట్లు, బ్రష్లు, హెయిర్ ఆయిల్ లాంటివన్నీ ఏదో ఒక దగ్గర కొంటున్నాము. అక్కడ నుంచి కొనడం వల్ల ఇప్పటివరకు ఎలాంటి బెనిఫిట్ రాలేదు. కానీ ఇక్కడ నుంచి మీకు ఒక బెనిఫిట్ వస్తుంది, దాంతోపాటు ఒక ఇన్కమ్ వస్తుంది. సో అందరం ఏ పనైనా చేసేటప్పుడు ఆ పని ఎందుకు చేయాలి అనేది చాలా చాలా ముఖ్యం. సో మనం అందరం పని చేస్తున్నాం. దేని గురించి పని చేస్తున్నాం? Why do we work? మనం అందరి డ్రీమ్స్ ఉంటాయి. ప్రతి ఒక్క వ్యక్తికి డ్రీమ్ అనేది ఉంటుంది. ఏమేమి ఉంటాయి ఏమేమి ఉంటాయి డ్రీమ్స్ అంటే, ఒక లగ్జరీ హౌస్ ఉంటుంది, ఒక మంచి ఇల్లు కట్టుకోవాలని ఉంటుంది, దాంతోపాటు ఒక లగ్జరీ కార్ తీసుకోవాలని ఉంటుంది, దాంతోపాటు బ్యాంక్ బ్యాలెన్స్ ఉండాలని ఉంటుంది, చిల్డ్రన్స్ ఎడ్యుకేషన్ మంచి స్కూల్లో చదివించాలని ఉంటుంది, చాలామంది జాబ్ ఫ్రీడమ్ ఉంటుంది, జాబ్లో టెన్షన్స్ ఉంటాయి కాబట్టి, అట్లనే టైం ఫ్రీడమ్ కావాలని ఉంటుంది. బిజినెస్లో ఉంటుంది, బిజినెస్లో చాలా డబ్బులు ఉంటాయి కానీ టైం ఉండదు కాబట్టి టైం ఫ్రీడమ్ ఉండాలని ఉంటుంది. అలో అదే పా దాంతోపాటు ఇంట్లో మన వైఫ్కి, తల్లికి, చెల్లికి మనం గోల్డ్ ఇప్పించాలని ఉంటుంది, ఫారెన్ ట్రిప్స్ వెళ్ళాలని ఉంటుంది. ఇదే కాకుండా చారిటీ, ఇట్లా చూస్తే చాలా రకరకాల డ్రీమ్స్ అనేటివి ఉంటాయి. ప్రతి ఒక్కరి డ్రీమ్స్ ఉంటాయి, రైట్? కానీ ఒక్కసారి ఆలోచించండి, ఈ డ్రీమ్స్ అన్నీ ఫుల్ఫిల్ కావాలంటే ఇది మనం చేస్తున్న జాబ్ వల్ల డ్రీమ్స్ ఫుల్ఫిల్ అవుతాయా, లేదంటే బిజినెస్ వల్ల అవుతాయా? జాబ్ వల్ల అయితే డ్రీమ్స్ అనేటివి ఫుల్ఫిల్ కావడం కష్టం, బిజినెస్లో మాత్రం ఖచ్చితంగా అవుతాయి. కానీ ఈరోజు ఒక ట్రెడిషనల్ బిజినెస్లో మనము ఇన్కమ్ తీసుకోవాలనుకుంటే కనుక చాలా చాలా ఛాలెంజెస్ ఉంటాయి. కొత్త బిజినెస్ ఏదైనా ఛాలెంజ్ స్టార్ట్ చేసినప్పుడు ఏముంటుంది అంటే, అన్నిటికంటే ముందు మనకు ఇన్వెస్ట్మెంట్ పెట్టాల్సి వస్తుంది లక్షల్లో, కోట్లలో. దాంతోపాటు రిస్క్ ఉంటుంది, కాంపిటీషన్ టెన్షన్ ఉంటుంది, కాంపిటీషన్ ఉంటుంది, దాంతోపాటు బిజినెస్ ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలి. కానీ ఇప్పుడు నేను మీకు చెప్పబోయే బిజినెస్ ఏదైతే ఉందో దీన్ని ట్వంటీ ఫస్ట్ సెంచరీ బిజినెస్ అంటాము. దీంట్లో ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ అనేది ఉండదు. ఇన్వెస్ట్మెంట్ లేనప్పుడు రిస్క్ ఉండదు, టెన్షన్ కూడా ఉండదు, కాంపిటీషన్ కూడా ఉండదు. కానీ ఇక్కడ ఒక ఎక్స్పర్ట్ టీమ్ సపోర్ట్ ఉంటుంది మీకు గైడ్ చేయడానికి, రైట్? సో అంతా బాగానే ఉంది. మరి పెట్టుబడి పెట్టకుండా ఇన్కమ్ ఎలా వస్తుంది చూద్దాం. సో ట్రెడిషనల్ మార్కెట్లో చూద్దాం. ఇంతకుముందే మనం అనుకున్నాము, ఏమనుకున్నామంటే మనం అందరం కన్జ్యూమర్స్ అని. సో ఒక యాజ్ ఏ కన్జ్యూమర్గా మీరు ఒక వంద రూపాయల ప్రోడక్ట్ ఏదైనా కొంటున్నారు అంటే అది ఎక్కడ తయారవుతుంది? ఫ్యాక్టరీలో తయారవుతుంది. కానీ మనం ఎక్కడ కొంటాము? రీటైల్ షాప్లో కొంటాం. రీటైల్ వాళ్ళు ఎక్కడ కొంటారు? హోల్సేల్ షాప్లో కొంటారు. హోల్సేలర్స్ ఎక్కడ తీసుకుంటారు? డిస్ట్రిబ్యూటర్ దగ్గర తీసుకుంటారు. డిస్ట్రిబ్యూటర్ ఎక్కడ తీసుకుంటారు? సిఎండ్ఎఫ్ ఏజెంట్ నుంచి తీసుకుంటాడు. సిఎండ్ఎఫ్ ఏజెంట్ వచ్చేసి ఫ్యాక్టరీ నుంచి తీసుకుంటారు. ఇది ప్రాసెస్. ఇక్కడ వీళ్ళేం తప్పు పని చేయట్లేదు. వీళ్ళందరూ టైం టైం పెడుతున్నారు, డబ్బు పెడుతున్నారు కాబట్టి ఎంతో కొంత వాళ్ళకి మిగులుతుంది.
కానీ అన్నిటికంటే ఎక్కువ డబ్బు ఎక్కడ వెళ్తుంది? ఈరోజు మార్కెట్లో ఏదైనా కొత్త ప్రోడక్ట్ వచ్చిందంటే కస్టమర్కి ఎలా తెలుస్తుంది? టీవీలో వచ్చేసి సెలబ్రిటీస్ చెప్తారు, ఐశ్వర్య మేడం వస్తారు, నా సౌందర్య రహస్యం లక్స్ సబ్ అంటారు. వాళ్ళు వాడతారా వాడతా వాడరా మనకు తెలియదు, కానీ ప్రమోట్ చేస్తున్నారు. ఎందుకు అంటే లక్షల్లో కోట్లలో వాళ్ళకు డబ్బు అనేది వెళ్తుంది. సో ఈ విధంగా చూసుకుంటే ఒక ప్రోడక్ట్ కంపెనీలో తయారు కావడానికి ముప్పై నుంచి నలభై రూపాయలు ఖర్చు అయితే అది కస్టమర్ దగ్గరకు వచ్చేసరికి వంద రూపాయలు అవుతుంది. సో వీళ్ళందరి మధ్యన ఇంచుమించు సిక్స్టీ పర్సెంట్ అనేది ఇక్కడ వెళ్తుంది. ఈ ఈ సిక్స్టీ పర్సెంట్ అనేది ఎవరి జేబులో నుంచి వెళ్తుంది, అది అన్నిటికంటే ముఖ్యం, రైట్? సో ఇది కస్టమరే పే చేస్తున్నారు. మీకు తెలుసు, అరే ఫ్యాక్టరీలో తయారు కావడానికి ముప్పై నుంచి నలభై రూపాయలు ఖర్చు అయినప్పుడు నేను ఫ్యాక్టరీలో వెళ్ళి తీసుకుంటానంటే ఇస్తారా? ఇచ్చే అవకాశం లేదు. కానీ ఇప్పుడు నేను చెప్పబోయే సిస్టమ్ ఏదైతుందో దీన్ని డైరెక్ట్ సెల్లింగ్ సిస్టమ్ అంటాము. డైరెక్ట్ సెల్లింగ్ సిస్టమ్ అంటే ఫ్యాక్టరీలో తయారైన ప్రోడక్ట్ ఏదైతుందో ఆ డైరెక్ట్ కస్టమర్ దగ్గరకు వస్తుంది. సో ఈ మధ్యవర్తులు అనే వాళ్ళు ఎవ్వరు లేనప్పుడు మరి వీళ్ళ వద్ద వెళ్ళే సిక్స్టీ పర్సెంట్ ఏదైతే మిగులుతుంది కాబట్టి ఈ సిక్స్టీ పర్సెంట్ అనేది కంపెనీ కన్జ్యూమర్కి డైరెక్ట్గా ఇవ్వడానికి రెడీ ఉంది. సో ఎలా ఇస్తుంది సిక్స్టీ పర్సెంట్ అంటే అన్నిటికంటే ముందు మనం చూద్దాం బెనిఫిట్స్. సో మీరు జస్ట్ ఇప్పటివరకు తీసుకున్న బయట షాప్ను వదిలేసి మీరు మన వెస్టీజ్ షాప్ నుంచి తీసుకోవడం స్టార్ట్ చేయంగానే ఇమ్మీడియట్లీ మీకు ఎంఆర్పి మీద డిస్కౌంట్ అనేది వస్తుంది. ఎంత వస్తుంది? టెన్ టు ట్వంటీ పర్సెంట్ వస్తుంది. రెండోది, ప్రతి నెల పదో తారీఖు మీకు క్యాష్ బ్యాక్ అనేది మీ అకౌంట్లోకి వస్తుంది. మూడోది, ఫ్రీ ప్రొడక్ట్స్ వస్తాయి. ప్రతి పర్చేజ్ మీద మీకు టెన్ పర్సెంట్ ఫ్రీ ప్రోడక్ట్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే కన్సిస్టెన్సీ బెనిఫిట్, రెగ్యులర్గా మీరు ఒక నాలుగు నెలలు మూడు వేల ఐదు వందల రూపాయలు అంటే హండ్రెడ్ పీవీ అంటాము. హండ్రెడ్ పీవీ ప్రోడక్ట్ ఒక నాలుగు నెలలు తీసుకున్నట్టయితే మీకు ఐదవ నెల రెండు వేల ఐదు వందల రూపాయల ప్రోడక్ట్ వోచర్ అనేది ఫ్రీగా వస్తుంది. మీకు నచ్చిన ప్రోడక్ట్ మీరు తీసుకోవచ్చు, రైట్? సో ఒక్కసారి ఆలోచించండి, జస్ట్ మీరు షాప్ చేంజ్ చేయడం వల్ల మీకు డిస్కౌంట్ వచ్చింది, క్యాష్ బ్యాక్ వచ్చింది, టెన్ పర్సెంట్ ఫ్రీ ప్రోడక్ట్స్ వచ్చాయి, ట్వంటీ పర్సెంట్ కన్సిస్టెన్సీ బెనిఫిట్ వచ్చింది. సో అలాంటప్పుడు ఇప్పటివరకు తీసుకున్న షాప్లో ఎలాంటి బెనిఫిట్ రాలేదు, కానీ ఇక్కడ తీసుకోవడం వల్ల వచ్చింది అనుకోండి, అప్పుడు ఎక్కడికి తీసుకుంటాము? ఎక్కడైతే ప్రోడక్ట్ బాగుందో, ఎక్కడైతే బెనిఫిట్ బాగుందో అక్కడ నుంచే తీసుకుంటాం. మరి ఇక్కడ తీసుకున్న తర్వాత మీరే యూజ్ చేస్తారా, మీకు తెలిసిన వాళ్ళు కూడా రెఫర్ చేస్తారా అంటే హండ్రెడ్ పర్సెంట్ మనం నచ్చిందంటే పది మందికి చెప్తాము, నచ్చకుంటే ఇరవై మందికి చెప్తాం. కానీ ఈరోజు నచ్చిన ప్రోడక్ట్ మీకు తెలిసిన వాళ్ళకి ఇదే బెనిఫిట్ ఇప్పించడంలో మీరు హెల్ప్ చేసినట్లయితే ఇక్కడ మీకు ఒక మంచి ఇన్కమ్ తీసుకోవచ్చు. సో ఈరోజు చూద్దాం రెఫరల్. ఈరోజు పెద్ద పెద్ద బిజినెస్లు ఏవైతున్నాయో రెఫరల్ మోడల్ మీదే నడుస్తున్నాయి. సో ఓలా కానీ, ఊబర్ కానీ, గూగుల్ పే, ఫోన్పే ఓ ఏవైతున్నాయో, Paytm, make my trip, OYO, Goibibo, ఇవన్నీ అయితే ఏవైతే ఉన్నాయో ఇవన్నీ ఈరోజు చూడండి, మన రెఫర్ మనం రెఫర్ చేసాం కాబట్టి ఈరోజు ఇంత పెద్ద బిజినెస్ వాళ్ళే ఉన్నాయి అయినాయి, రైట్? సో ఏ విధంగా అయితే మీరు ఇక్కడ రెఫర్ చేశారో అదే విధంగా మీరు వెస్టీజ్లో వాడిన ప్రోడక్ట్ మీకు నచ్చిన తర్వాత మీకు తెలిసిన వాళ్ళకి ఇప్పించడంలో హెల్ప్ చేస్తే, ఈ బెనిఫిట్ వాళ్ళకి ఇప్పించడంలో హెల్ప్ చేస్తే ఇక్కడ మీకు ఆదాయం అనేది వస్తుంది. అదే నేను చెప్పాను కదా, డైలీ రెండు నుంచి మూడు గంటలు మీరు తీయగలిగితే ఆరు ఆరు నెలల నుండి రెండు సంవత్సరాల లోపల మీరు ఒక యాభై వేల నుంచి రెండు లక్షల పైన గిట్ట ఇన్కమ్ తీసుకోవచ్చు.
ఒక మోడల్ ప్లాన్ మీకు చెప్తున్నాను. ఈ విధంగా తీసుకోవాలని రూల్స్ కండిషన్ అనేటివి ఏమీ ఉండవు. ఒక ఎగ్జాంపుల్, ఒక ఫ్యామిలీ ఖర్చు రెండు వందల రెండు వేల నుండి యాభై వేల వరకు ఉండొచ్చు. ఒక ఎగ్జాంపుల్ గురించి మోడల్ ప్లాన్ గురించి ఒక నాలుగు వేల రూపాయలు తీసుకుంటున్నాను. ఒక నాలుగు వేల రూపాయల ప్రోడక్ట్ మీరు కొనుక్కున్నారు, మీకు నచ్చిన బెనిఫిట్స్, మీకు వచ్చిన బెనిఫిట్ వేరే వాళ్ళకి రెఫర్ చేశారు. ఒక ఎగ్జాంపుల్ టెన్ ఫ్యామిలీస్కి రెఫర్ చేశారు. వాళ్ళు కూడా మీ మాదిరిగానే నాలుగు నాలుగు వేల రూపాయల ప్రోడక్ట్ పర్చేజ్ చేసుకున్నారు. సో వాళ్ళకు కూడా బెనిఫిట్ వచ్చింది. ఈ పది మంది నాలుగు నాలుగు వేల రూపాయలు పర్చేజ్ చేసుకుంటే నలభై వేల రూపాయల టర్న్ ఓవర్ జరిగింది. ఈ నలభై వేల టర్న్ ఓవర్లో మీకు వచ్చే బెనిఫిట్ ఎంత అంటే నాలుగు వేల రూపాయలు. మరి ఈ పది మందికి ప్రోడక్ట్ నచ్చినప్పుడు, బెనిఫిట్ వచ్చినప్పుడు ఊరుకుంటారా? వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఉంటారు కాబట్టి ఈ పది ఫ్యామిలీస్ ఎవరైతే ఉన్నారో పది పది ఫ్యామిలీస్కి రెఫర్ చేస్తే హండ్రెడ్ ఫ్యామిలీస్ అవుతున్నారు. ఈ హండ్రెడ్ ఫ్యామిలీస్ వాళ్ళకి కావాల్సింది ఒక నాలుగు నాలుగు వేల రూపాయలు ప్రోడక్ట్ పర్చేజ్ చేసుకుంటే నాలుగు లక్షల రూపాయల టర్న్ ఓవర్ మీ వల్ల కంపెనీకి జరిగింది. సో దాంట్లో నుంచి మీకు వచ్చే ఆదాయం నెలకి నలభై వేల రూపాయలు వస్తుంది. ఒక్కసారి ఆలోచించండి, మీరు చేస్తున్న పని డిస్టర్బ్ చేయకుండా ఎక్స్ట్రా ఇన్కమ్ నెలకి నలభై వేలు వస్తే మంచి ఇన్కమే కదా. మరి అలాంటప్పుడు ఈ వంద ఫ్యామిలీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళకి తెలిసిన ఒక పది పది ఫ్యామిలీస్కి రెఫర్ చేసినట్లయితే థౌజండ్ ఫ్యామిలీస్ అవుతున్నాయి. థౌజండ్ ఫ్యామిలీస్ ఒక నాలుగు నాలుగు వేల రూపాయల ప్రోడక్ట్ పర్చేజ్ చేసుకుంటే నలభై లక్షల టర్న్ ఓవర్ జరిగింది. ఈ నలభై లక్షల టర్న్ ఓవర్లో నుంచి మీకు వచ్చే ఆదాయం ఎంత అంటే నాలుగు లక్షల రూపాయలు. సో my dear friends, ఇక్కడ మీరు నాలుగు వేలది కొనాలనే రూల్ కండిషన్ ఏం లేదు, మీకు నచ్చినంత కొనొచ్చు. పది ఫ్యామిలీస్కి చెప్పాలనే రూల్ ఏం లేదు, మీకు ఎంతమందికి నచ్చితే అంతమందికి రెఫర్ చేయవచ్చు, రైట్? సో ఇదే కాకుండా ఇంత మంచి గొప్ప అవకాశం ఇస్తున్న కంపెనీ గురించి ఒక్కసారి చూద్దాం. కంపెనీ బ్యాక్గ్రౌండ్ వచ్చేసి, కంపెనీ వచ్చేసి Vestige marketing private limited. Vestige company రెండు వేల నాలుగులో స్టార్ట్ అయ్యింది. రెండు వేల నాలుగులో కంపెనీ స్టార్ట్ అయ్యింది. స్టార్ట్ అయినప్పుడు పది ప్రోడక్ట్తో స్టార్ట్ అయిన కంపెనీ ఈరోజు నాలుగు వేల నాలుగు వందల పైన న్యాచురల్ ప్రోడక్ట్స్ కంపెనీ సొంతంగా తయారు చేస్తుంది. స్టార్ట్ అయినప్పుడు ఆరు మంది డిస్ట్రిబ్యూటర్తో స్టార్ట్ అయిన కంపెనీ ఈరోజు మూడు కోట్ల మంది యాక్టివ్ డిస్ట్రిబ్యూటర్స్ ఉన్నారు. స్టార్ట్ అయిన first year turn over five crores turn over ఉంటే లాస్ట్ ఇయర్ టర్న్ ఓవర్ ఇంచుమించు మూడు వేల కోట్ల టర్న్ ఓవర్. రెండే రెండు బ్రాంచ్లు ఉండే స్టార్ట్ అయినప్పుడు ఢిల్లీ, బెంగళూరు. కానీ ఈరోజు ఇండియా మొత్తంలో చూసుకుంటే మూడు వేల ఐదు వందల బ్రాంచులు ఉన్నాయి. సో కంపెనీ ఇండియాతో పాటు Nepal, Bahrain, Philippines, Bangladesh, Saudi Arabia, Ghana, Thailand, Kuwait మొత్తం నైన్ కంట్రీస్లో బిజినెస్ నడుస్తుంది. మీరు ఇంట్లో ఉండి మీకు తెలిసిన వాళ్ళకి రెఫర్ చేయడం వల్ల వాళ్ళు అక్కడ ప్రోడక్ట్ యూజ్ చేస్తే మీ అకౌంట్లోకి డబ్బు వస్తుంది. సో దీంతో పాటు నేను చెప్పాను కదా మీకు ట్రావెల్ ఫండ్ రూపంలో ట్రావెల్ ఫండ్ వస్తుంది, మీరు ఫారెన్ ట్రిప్ వెళ్ళొచ్చు. కార్ ఫండ్ రూపంలో మీకు ఒక అమౌంట్ అనేది వస్తుంది, మీరు కార్ తీసుకోవచ్చు. హౌస్ ఫండ్ రూపంలో మీకు ఇన్కమ్ వస్తుంది, మీరు ఇక్కడ డ్రీమ్ నచ్చిన హౌస్ తీసుకోవచ్చు. సో కొన్ని లెవెల్స్ ఉంటాయి, ఆ లెవెల్స్ తర్వాత వస్తుంది. దీంతో పాటు విన్నింగ్ టీమ్ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఉంది మీకు సపోర్ట్ చేయడానికి. సో ఇంకా దీంట్లో మొబైల్ యాప్ ఉంటుంది, ఆడియోస్ వీడియోస్ ఉంటాయి. ఎవరైతే మీకు ఈ వీడియో పంపిస్తున్నారో వాళ్ళతో మాట్లాడండి. సో ఈ బిజినెస్ స్టార్ట్ చేయడం వాళ్ళు మీకు హెల్ప్ చేస్తారు. So thank you, wish you wealth.